సీఎం రేవంత్ రెడ్డి ప్రపంచ స్థాయిలో షైన్ అవుతున్నారు. తెలంగాణ బ్రాండ్ను ఆయా దేశాలకు పరిచయం చేస్తున్నారు. ఇక్కడి పర్యాటక కేంద్రాలు, ప్రాజెక్టులు, విభిన్న ప్రాంతాలను ప్రపంచానికి చాటి చెబుతున్నారు. గత కొద్ది రోజులుగా ప్రపంచ సుందరీమణుల పర్యటనలే ఇందుకు నిదర్శనం. పర్యాటక శాఖ ద్వారా ఆయా ప్రాంతాల సందర్శనలో అందాల భామలు మురిసిపోతున్నారు. నేషనల్, ఇంటర్నేషనల్ మీడియా సైతం ఈ పర్యటనలు కవరేజ్ చేయడంతో తెలంగాణ ఖ్యాతి ప్రపంచ దేశాలకు విస్తరిస్తుంది. మిస్ వరల్డ్ పోటీల నేపథ్యంలో ప్రభుత్వంపై ప్రతిపక్షాలు అనేక విమర్శలు చేస్తున్నా ఇవేమీ పట్టించుకోకుండా ప్రభుత్వం తన పని తాను చేసుకుంటూ పోతుంది. తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న మిస్ వరల్డ్ పోటీలు చారిత్రాత్మకం కానున్నాయి. రాష్ట్రంలోని ప్రముఖ క్షేత్రాలు, పర్యాటక ప్రాంతాలు, కళలు ఈ రూపంలో ప్రపంచానికి పరిచయం అవుతున్నాయి. ఆ దిశగా సుందరీమణుల పర్యటన రూపకల్పన చేసింది తెలంగాణ సర్కార్. ప్రతిరోజు కొన్ని ప్రదేశాల్లో పర్యటిస్తూ ఆహ్లాదం, సంతోషం, అనేక విషయాలు తెలుసుకుంటున్నారు ప్రపంచ సుందరీమణులు. మిస్ వరల్డ్ పోటీదారులు శుక్రవారం హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిని సందర్శించి అక్కడి వైద్య సేవలను తెలుసుకున్నారు. 40 మంది సుందరీమణుల బృందం ఉదయం ఏఐజీ ఆసుపత్రికి చేరుకుని దేశ విదేశీ రోగులకు అందిస్తున్న వివిధ చికిత్సల గురించి తెలుసుకున్నారు. ఏఐజీ వ్యవస్థాపకులు డాక్టర్ డి నాగేశ్వర్ రెడ్డి, ఇతర వైద్య నిపుణులు తమ ఆసుపత్రిలో అందిస్తున్న చికిత్సలు, చిన్నపిల్లలకు ప్రత్యేక వైద్యం, beauty, health care, fitness, diet కార్యక్రమాలపై వివరించారు. మహబూబ్ నగర్ జిల్లాలోని చారిత్రాత్మక పిల్లల మర్రిని హైదరాబాద్ శివార్లోని ఎక్స్పీరియం ఎకో టూరిజం పార్కును బృందం సందర్శించింది. నిన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలో పర్యటించారు అందాల భామలు. ఆఫ్రికా, కరేబియన్ దేశాలకు చెందిన సుందరిమణులు యాదగిరి గుట్టను సందర్శించారు. సాంప్రదాయ దుస్తుల్లో ముస్తాబైన పోటీదారులు కోలాటం, సాంప్రదాయ భజన, శాస్త్రీయ నృత్యాల మధ్య తూర్పు రాజగోపురం చేరుకుని ఆగ్నేయంలో ఉన్న ఆలయ గోపురాలు, స్వర్ణ తాపడం ప్రాకారాల వద్ద ఫోటో షూట్ లో పాల్గొన్నారు. అఖండ దీప మండపాన్ని చేరుకుని దీపారాధన చేశారు. ఆలయ అర్చకులు, అధికారులు సాదర ఆహ్వానం పలికారు. అనంతరం సుందరిమణుల్ని ఆలయంలోకి తీసుకెళ్లి స్వామివారి దర్శనం చేయించారు. ఆఫ్రికా దేశాలకు చెందిన 25 మంది మిస్ వరల్డ్ పోటీదారులు గురువారం పోచంపల్లిలో పర్యటించారు. సిల్క్ సిటీగా ప్రసిద్ధి చెందిన పోచంపల్లిలోని చేనేత వస్త్రాలను చూసి అబ్బురపడ్డారు. తొలుత పోచంపల్లిలోని గ్రామీణ పర్యాటక కేంద్రాన్ని సందర్శించి చీరల తయారీ విధానాన్ని పరిశీలించారు. టూరిజం పార్క్ ప్రవేశం ద్వారా వద్ద ఫోటోలకు పోజులిచ్చి తెలంగాణ జరూర్ ఆనా అంటూ నినదించారు. పార్క్ ఆవరణంలో ఏర్పాటు చేసిన పోచంపల్లి, వెంకటగిరి, గొల్లభామ, నారాయణపేట వస్త్రాల ప్రదర్శన సందర్శించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాంప్ వాక్ ఇక్కత్ వస్త్రాలతో ఫ్యాషన్ వీక్షకులను ఆకట్టుకుంది. గ్రామీణ పర్యాటకంలో ప్రపంచ స్థాయిని ఆకర్షించిన పోచంపల్లి ఇకపై ప్రపంచ దేశాలకు టెక్స్టైల్ టూరిజంలో దిక్సూచిగా నిల్వనుందని ఇక్కడి కలెక్టర్ తెలిపారు. ప్రపంచ దేశాల సుందరీమణులతో తెలంగాణ కలకల్లాడుతుంది. రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాన్ని సందర్శిస్తుండగా ఆయా ప్రాంతాలు ప్రపంచ స్థాయి వార్తల్లోకి ఎక్కుతున్నాయి. నాగార్జున సాగర్ బుద్ధ క్షేత్రం, చారిత్రాత్మక చార్మినార్ తదితర ప్రాంతాలను సందర్శించారు. వరంగల్లోని 1000 స్తంభాల గుడి, 4 శతాబ్దాలకు పైగా చరిత్ర కలిగినటువంటి నిర్మాణం వద్ద 109 దేశాల అందగత్తెలు సందడి చేశారు. మిస్ వరల్డ్ 2025 పోటీదారులు హైదరాబాద్ లోని అద్భుత నిర్మాణమైన చార్మినార్ను సందర్శించారు. అనంతరం లాల్ బజార్ మీదుగా చౌహముల్లా ప్యాలెస్ వరకు నిర్వహించిన హెరిటేజ్ వాక్ లో పాల్గొన్నారు. ఇలా ఆయా ప్రాంతాల్లో ప్రపంచ అందాల పోటీదారులు తెలంగాణ విశిష్టతను తెలుసుకుంటున్నారు. దీంతో తెలంగాణ ప్రాంతాలు ఆయా దేశాల్లో ప్రాచుర్యాన్ని సంతరించుకుంటున్నాయి. దీనివల్ల తెలంగాణకు భవిష్యత్తులో మరిన్ని పెట్టుబడులు, మరింత గౌరవం పెరగనుంది.